ఆంధ్ర న్యూస్ వార్తలకి స్వాగతం. కాకినాడ రూరల్ మండలం పి వెంకటాపురం గ్రామానికి చెందిన సుమారు యాభై మంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరారు. రమణయ్యపేట వైద్యనగర్లోని ఎమ్మెల్యే క్యాంప్ కార్యాలయంలో పి వెంకటాపురం గ్రామ నాయకురాలు నురుకుర్తి భవానీ ఆధ్వర్యంలో నిర్వహించిన ఈ కార్యక్రమంలో ఎమ్మెల్యే కురసాల కన్నబాబు పార్టీ కండువాలు కప్పి నూతనంగా చేరిన వారికి సాదరంగా స్వాగతం పలికారు. సందర్భంగా పి వెంకటాపురం భవానీ మరియు నూతనంగా పార్టీలో చేరిన మహిళలు మాట్లాడుతూ మహిళా సాధికారతకు నిజమైన అర్థం చెప్పిన నాయకుడు ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి అని, అదేవిధంగా కాకినాడ రూరల్ నియోజకవర్గ అభివృద్ధికి ఎనలేని కృషి చేసిన ఎమ్మెల్యే కురసాల కన్నబాబును మరలా మరోసారి గెలిపించుకోవాలి అనే కృత నిశ్చయంతో తామంతా కష్టపడి పనిచేయడం జరుగుతుందని తెలిపారు.
మా ఎంతో జ మా పేరు గణలక్ష్మి అండి. వెంకటాపురానికి ఎంతో మేలు చేశారండి జగనన్నయ్య. మళ్ళీ మళ్ళీ ఓటు వేయాలనుకుంటున్నాం. కొ కొత్తలలో మాకు స్థలాలు ఇచ్చారండి, పట్టకంతలు ఇచ్చారండి. ఎంతో మాకు ఎంతో మేలు చేశారండి జగనన్నయ్యకి. మా మా ఓటు అయితే జగనన్నయ్యకి వేయాలని ఎంతో అనుకుంటున్నామండి. రుణమాఫీలు ఉండే బాబు, రుణమాఫీలు కూడా డబ్బులు వచ్చినాయండి. రుణమాఫీలు పిల్లలకు డబ్బులు, అమ్మఒడి డబ్బులు కూడా వేసారండి. రుణమాఫీలు కూడా మాకు డబ్బులు పడ్డాయండి. ఎంతో మే ఎంతో మాకు వెంకటాపురం మండలానికి ఎంతో మేలు చేశారండి. పి వెంకటాపురం కాలనీ అండి మాది. కన్నబాబు కన్నబాబు గారికి మేము గెలిపించాలని ఎంతో ఆశగా మేము ఎంతో ఎదురు చూస్తున్నామండి. మళ్ళీ మళ్ళీ కన్నబాబు గారు రావాలని కోరుకుంటున్నామండి.